Hi friends, welcome to my channel. ప్రముఖ సంస్థ అయినటువంటి PhonePe నుండి మనకు ఒక బంపర్ నోటిఫికేషన్ రిలీజ్ అయిందండి. అది కూడా తెలుగు వచ్చిన వాళ్ళకి, తెలుగు అసోసియేట్ ఉద్యోగాలకు అనమాట. ఇది మనకి ఎటువంటి ఎగ్జామ్ లేకుండా డైరెక్ట్ ఎంపిక చేస్తారు. అండ్ నో ఎక్స్పీరియన్స్, ఎటువంటి ఎక్స్పీరియన్స్ అవసరం లేదండి. ఎటువంటి ఫీజు కూడా చెల్లించాల్సిన అవసరం లేదు. శాలరీ మీకు ఫోర్ ల్యాక్స్ పర్ యానం వరకు ఉంటుంది. సో కంప్లీట్ జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా డైరెక్ట్ సైట్కి వెళ్ళి క్లియర్గా చెక్ చేద్దాము. కాబట్టి ఈ వీడియో ఎక్కడ మిస్ కాకుండా లాస్ట్ వరకు చూడండి ఫ్రెండ్స్. దీనికోసం మనం ఏ వెబ్సైట్కి వెళ్ళాలి అంటే నౌకరీ డాట్ కామ్కి వెళ్ళి మీరు సెర్చ్లో PhonePe అని సెర్చ్ చేయండి. ఈ విధంగా వస్తుందండి. ఆపరేషన్స్ అసోసియేట్ వికేవైసీ అని ఉంది కదా, ఇది క్లిక్ చేయాలన్నమాట. ఇలా ఓపెన్ అవుతుంది. జాబ్ డీటెయిల్స్ అన్నీ కూడా క్లియర్గా చెక్ చేద్దామండి. ఫస్ట్ ఇది ఏంటంటే పోస్ట్ ఆపరేషన్స్ అసోసియేట్ పోస్టు. అదేంటంటే కేవైసీ ఉంటుంది కదా, మనము నో your customer. So ఇవి చెక్ చేయాలి. కేవైసీ డాక్యుమెంట్స్ సబ్మిట్ చేయడం ఇవన్నీ ఉంటాయి కదా, అదనమాట. ఇదేంటంటే PhonePe నుంచి ఇస్తున్నారు. Zero to two years experience, అంటే ఫ్రెషర్స్ కూడా అప్లై చేసుకోవచ్చు అనమాట. ఎక్స్పీరియన్స్ ఉన్న వాళ్ళు, టూ ఇయర్స్ వరకు ఉన్న వాళ్ళు కూడా అప్లై చేసుకోవచ్చు అండి. డిస్క్రిప్షన్ ఎలా ఉందంటే, we are looking for specialist for the in house customer experience team. So customer experience team కోసం చూస్తున్నారనమాట వాళ్ళు. అయితే your primary responsibility will entail solving problem that our customers encounter and you will continuously look for outstanding and exciting ways to improve their experience. So కస్టమర్కి ఏదైనా ప్రాబ్లమ్స్ వచ్చినప్పుడు మీరు సాల్వ్ చేయాలన్నమాట. సో ప్రాబ్లమ్ సాల్వింగ్ అనేది మీ రెస్పాన్సిబిలిటీ అనేది చెప్తున్నారు క్లియర్గా. In this role you will provide support to ensure that issues are either resolved faster or flagged accordingly. So మనము మనం ఇచ్చే సపోర్ట్ని బట్టి వాళ్ళకి ఇష్యూస్ అనేవి తొందరగా సాల్వ్ అవుతాయి అన్నమాట. Responsibilities: act with integrity and think customer first in every interaction. So మనకి కస్టమర్ ప్రయారిటీ ఇవ్వాలి, కస్టమర్కి ప్రయారిటీ ఇవ్వాలండి. Handle basic PhonePe account and transaction related queries. మీకు PhonePe అకౌంట్ గురించి ఫస్ట్ మీకు బేసిక్ నాలెడ్జ్ అయితే ఉండాలన్నమాట, ఎందుకంటే వాళ్ళకి ఎక్స్ప్లెయిన్ చేయాలి కాబట్టి. Ability to flex between phone and data channels. So మీకు ఫోన్ గురించి అండ్ డేటా ఛానల్స్ గురించి ఐడియా ఉండాలి. Follow specified process guidelines to bring about resolution. Build customer trust through their interaction. Ability to meet hourly and daily productivity goals. So ఇదంతా కూడా కస్టమర్ ఇదంతా కూడా కస్టమర్ సర్వీసేనండి. వాళ్ళ ప్రాబ్లమ్స్ మీరు సాల్వ్ చేయాలి అండ్ అవన్నీ కూడా ఒక క్లియర్గా పొలైట్ మేనర్లో వాళ్ళతో మాట్లాడాలి అండ్ డైలీ ప్రొడక్టివిటీ గోల్ని రీచ్ అవ్వాలి. ఈ విధంగా ఉంటుందన్నమాట. ఇవన్నీ కూడా మనకి ఏమేమి ఉండాలి? Have excellent written and verbal communication. So communication skills అయితే కంపల్సరీ ఉండాలి. Have good learnability, నేర్చుకోవాలి అన్న ఉత్సాహం ఉండాలి. Be an active listener and deal well with objections.
సో యాక్టివ్ లిజనర్ అంటే ఫస్ట్ వాళ్ళు చెప్పేది మనం విని తర్వాత వాళ్ళని డీల్ చేయాలన్నమాట. Have strong customer orientation and ability to adapt or respond to different scenarios. So customer orientation అనేది మనం స్ట్రాంగ్గా ఉండాలి, గ్రిప్. సో టీమ్ ప్లేయర్ లాగా ఉండాలి, ఫ్లెక్సిబుల్గా ఉండాలి అండ్ ఫీడ్బ్యాక్ ఇవ్వడానికి కూడా మంచిగా ఇవ్వాలన్నమాట. Ability to multi task, prioritize and manage time efficient. Multi task వేరే పనులు కూడా అన్నీ కలిపి చేస్తుండాలి, ప్రయారిటీ ఇచ్చుకోవాలన్నమాట, ఏ వర్క్ ఏది ఇంపార్టెంట్ అలాగా. అండ్ టైం మేనేజ్మెంట్ కూడా తెలిసి ఉండాలి. Should be able to speak in English and Hindi. English and Hindi మాట్లాడే విధంగా ఉండాలి. Graduation is mandatory. అంటే మీరు tenth plus inter plus degree ఉన్నారు కదా, ఎవరైనా కూడా అప్లై చేసుకోవచ్చు గ్రాడ్యుయేషన్ వాళ్ళు. Zero to two years work experience is a customer facing role. So freshers కూడా అప్లై చేసుకోవచ్చు అండి. సో మన సౌత్ ఇండియన్స్కి లాంగ్వేజెస్ అంటే మనకి తెలుగు ఫస్ట్ ఉంటుంది. సో అవన్నీ కూడా కంపల్సరీ రావాలి రావాలి రాసేటట్టు కూడా ఉండాలన్నమాట. Other benefits, your lunch is on us అంటే లంచ్ వాళ్ళే ప్రొవైడ్ చేస్తారంట. ఫైవ్ డే వర్కింగ్ ఉంటుంది, టూ రొటేషనల్ వీక్ ఆఫ్స్ ఉంటాయి. సో ఇది కస్టమర్ సర్వీస్ అండి, full time and permanent. Any graduation apply చేసుకోవచ్చు, గ్రాడ్యుయేషన్ అండ్ ఎబో కూడా అప్లై చేయొచ్చు. సో ఎవరైతే ఇంట్రెస్టెడ్ అండ్ ఎలిజిబుల్ క్యాండిడేట్స్ ఇమ్మీడియట్గా అప్లై చేసుకో.